Hi friends, welcome to Leaf Home. ఈరోజు అయితే చాలా మంది రీసెంట్ గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం లైక్ ఎలా అంటే కుండీలు మొక్కలు పెంచుతున్నారు కానీ మొక్కల్లో గాజు పురుగులు అనేది వందల్లో వచ్చేస్తున్నాయి, అవి పోవట్లేదు. వాటిని చూస్తే కొంచెం గిల్టీ ఫీల్ వచ్చేస్తుంది. చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం. అలాగే మనకి సెప్టెంబర్ నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఫిబ్రవరి వరకు మోస్ట్లీ ఈ గాజు పురుగులు అనేది ఖచ్చితంగా కుండీల్లో వస్తూనే ఉంటాయి. చల్లగా ఉంటది కాబట్టి వాతావరణం. దట్టు మనం న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా గాజు పురుగులు ఇష్యూ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సో అది చాలా సింపుల్ అండ్ ఒక 10 రూపీస్ లోనే మనం దాన్ని పోగొట్టేయచ్చు. చాలా సింపుల్, అది ఆర్గానిక్ వేలోనే. సో చాలా మందికి అయితే ఈ టిప్స్ తెలియక ఏవేవో చేస్తా ఉంటారు, ఏవేవో కెమికల్స్ వేస్తుంటారు, చీమల మందులు వేస్తుంటారు, అలా వేస్తారు. అలా కాకుండా నేను చెప్తా వీడియో, అదైతే ఫాలో అవ్వండి. ఒక్క టిప్ చాలు, ఒక్క స్ప్రే చేస్తే అసలుకి వందల్లో ఉన్న గాజు పురుగులు కూడా ఒక్క రోజులోనే మాయమైపోతాయి. సో ఇంకా లేట్ లేకుండా ప్రాసెస్ లోకి వెళ్దాం. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మన ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనకి గాజు పురుగులు కంప్లీట్ గా పోవాలంటే ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మనకి అవసరం. ఇవి వచ్చేసి పొగాకు. లైక్ మనకి పొగాకు అయితే ఇక్కడ దొరకలేదు కాబట్టి ఇవి చుట్టలు మనకి ఎలాంటి ప్రొవిజన్ షాప్ లో అయినా ఈజీగా దొరుకుతాయి, చిన్న చిన్న చిల్లర కొట్టుల్లో. సో ఇలా అయితే నేను నాకుంది కొంచెం కనీసం చూడండి ఎన్ని గాజు పురుగులు ఉన్నాయో, చాలా గాజు పురుగులు ఉన్నాయి. ఈ గాజు పురుగుల వల్ల మన మొక్కలకైతే ఎటువంటి హాని లేదు. లైక్ ఎలాంటి ఇలాంటి పెద్ద మొక్కలకి నేనైతే ఇందులో స్టార్ ఫ్రూట్ మొక్క అయితే పెట్టుకున్నా. ఇదైతే చాలా పెద్దది. నాకు ఇప్పటి వరకు ఉన్న చాలా కుండీలు ఉన్నాయి కానీ దేంట్లో అయితే గాజు పురుగులు రాలేదు. దీంట్లో అయితే గాజు పురుగులు దీంట్లో ఎవ్రీ ఇయర్ ఇలాగే వస్తూ ఉంటాయి. సో నేను ఈ టిప్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. ఈ గాజు పురుగులన్నీ సింపుల్ గా ఒకే ఒక్క స్ప్రేతో పోవాలంటే ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. లైక్ ఈ మొక్కలు ఏంటంటే పెద్ద మొక్క కాబట్టి ఇలాంటి మొక్కలకి ఎలాంటి హాని అయితే ఉండదు. లైక్ కొత్తగా వేసుకున్న ఆకుకూరలు లేకపోతే ఏమైనా కొత్త మొక్కలు లైక్ అలాంటివి వేసుకున్నప్పుడు కొంచెం రూట్స్ అలాగే సీడ్స్ తినేస్తే జర్మినేట్ కాకుండా, సో అలాంటి వాటిని చెక్ చేసుకోవాలి. మనం ఇదంతా న్యాచురల్ ఎరువు కాబట్టి ఎరువులో నార్మల్ మనం పశువుల ఎరువు తెచ్చుకున్నాం కాబట్టి గాజు పురుగులు అనేది సహజంగా వస్తూ ఉంటాయి. సో ఇంకా అవి ఇంకా అంటే వాటివన్నీ చూడండి, అంతా వాటి పుట్టలా చేసేసుకుని లోపలంతా గుడ్లు పెట్టేసి వాటి ఉత్పత్తి పెంచుకుంటా ఉంటాయి. సో ఇప్పుడు ఈ స్టేజ్ లో ఏ స్టేజ్ లో అయినా నేను చెప్పే టిప్ యూస్ చేస్తే సింపుల్ గా అయితే పోతుంది. సో ఇంకా లేట్ లేకుండా ప్రాసెస్ లోకి వెళ్దాం. సో నేనైతే ఇది ఒక హాఫ్ లీటర్ పెరుగు కప్ అయితే తీసుకున్నాను. ఖచ్చితంగా మీరు ఏం వేసుకుంటారో దాన్ని ఖచ్చితంగా లిడ్ అయితే ఉండాలి, వాటర్ బాటిల్ అయినా వేసుకోవచ్చు. ఈ పొగాకునైతే చూడండి ఇలాగా లైక్ కొంచెం ముక్కలు తుంచేసుకోవాలి. ఈ స్మెల్ వాటికి చాలా గిల్టీగా ఉంటది, లైక్ ఎలా అంటే వాటికి వికటంగా ఉంటది. గాజు పురుగులు అసలు చాలా వరకు చనిపోతాయి, అలాగే వెళ్ళిపోతాయి కూడా. సో ఇలా మనము పొగాకునైతే విడదీసేసి దీనికి మనం వాటర్ కూడా కొంచెం తక్కువే పోసుకోవాలి, ఎందుకంటే ఘాట్ ఎక్కువ ఉండాలి కాబట్టి. సో ఒకటైతే విడదీసేసాం, నెక్స్ట్ అయితే ఇంకోటి కూడా.
మనకి ఈ పొగాకు స్మెల్ కొంచెం ఘాటుగా అనిపిస్తుంది. సో అవి చాలా చిన్న క్రీచర్స్, నన్ను అడిగితే ఈజీగా అయితే పోతాయి. వాటి వల్ల అంత హాని అయితే లేదు మొక్కలకి. బట్ కాకపోతే చూస్తానికి మనకి ఒక గిల్టీ ఫీల్ అయితే వస్తుంది. చూస్తానికి లైక్ అంటే గలీజ్గా ఉంటుంది మొక్కల్లో. సో ఇవి లేకుండా పోవాలంటే వీటి వల్ల మనకి మొక్కకి హాని లేదు, మనకి హాని లేదు, మొత్తం న్యాచురల్ ప్రాసెస్. సో ఇలాగ నేనైతే 2 చుట్టలు తీసుకున్నా, ఇంత పొగాకు అయితే వచ్చింది. సో ఈ పొగాకులోకి ఇంగువ అందరికి తెలిసే ఉంటుంది, రెగ్యులర్ ఇంగువ ఒక కొంచెం, ఇదైతే చాలా ఘాటైన స్మెల్ వస్తుంది ఇంగువ. కొంచెం ఇంగువ క్వాంటిటీ అయితే మన రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని మనం క్వాంటిటీ తీసుకోవచ్చు. సో ఇలా అయితే ఇంగువ తీసుకున్నాను. ఇంగువ తీసుకున్నాక జస్ట్ ఊరిని అలాగా పొగాకుకి మొత్తం పట్టేసింది ఇంగువ, చూసారు కదా. ఇలా వచ్చాక ఇందులో నాకు ఒక 250 నుంచి 350 ml water అయితే తీసుకుంటాను నేను. ఓ 300 ml water అయితే తీసుకున్నాను నేను. సో ఇలా అయితే మనము వాటర్ పోసుకున్నాక జస్ట్ ఏదో ఒక లైక్ స్టిక్ సపోర్ట్ తీసుకొని ఊటిని జస్ట్ అలా ఒక్కసారి కలుపుకుందాం. సో ఇప్పుడే దీని నుంచి అయితే మనకి కలర్ అయితే బయటకు వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా ఇలా చేశాక చేయాల్సిన పని ఏంటంటే మనము లిడ్ అయితే ఖచ్చితంగా క్లోజ్ చేయాలి. ఎందుకంటే దీంట్లో ఉన్న పవర్ అంతా బయటకు వెళ్ళకుండా ఘాటైన స్మెల్ అయితే ఈ వాటర్లోకి లైక్ ఎలా అంటే మనకి మొత్తం దాని ఊటంతా వాటర్లో దిగేస్తుంది. దీని ఘాటుగా అయిపోయింది వాటర్ లిక్విడ్ అయితే. స్మెల్ కూడా కొంచెం మనకి ఘాటుగా అనిపిస్తుంది. రేపటికి ఒక 24 అవర్స్ లిడ్ క్లోజ్ చేసేసి నార్మల్గా షేడ్లో పెట్టేసుకోవడమే. నేనైతే ఇక్కడ మొక్కల కింద ఇక్కడైతే ఎప్పుడు నీడ ఉంటుంది మనకి. సో ఇక్కడైతే ప్లేస్ చేసేసుకుంటా, ఒక షేడ్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టాక 24 అవర్స్ తర్వాత మళ్ళీ దీన్ని ఓపెన్ చేసి ఎలా యూస్ చేయాలో కూడా నేను క్లియర్గా అయితే చెప్తాను. అయితే మనము చేసుకున్నాం కదా పొగాకు మరియు ఇంగువ వేసి లిక్విడ్ గాజు పురుగులకి 24 అవర్స్ తర్వాత అయితే చూడండి మనకి ఇలా అయితే తయారైంది. చాలా ఘాటైన స్మెల్ అయితే వస్తుంది అసలు. చూడండి చూస్తే అర్థమవుతుంది, డికాషన్ లాగా అయిపోయింది చూస్తానికి. సో ఒక్కసారి మనము కలుపుకుందాం స్టిక్ యూస్ చేసుకొని. స్మెల్ అయితే మూత తీయంగానే మనకి మొత్తం అసలుకి స్ప్రెడ్ అయిపోయింది, అంత ఘాటుగా ఉంది స్మెల్. సో దీన్ని అయితే మనం ఇప్పుడు స్టెయిన్ చేసుకుందాం.
ఇదిగోండి, మనం స్టెయిన్ చేసుకున్నాక లిక్విడ్ అయితే మనకి ఇలా వచ్చేసింది. ఇది చాలా ఘాటుగా ఉంటుంది. దీన్ని అయితే మనము లైక్ ఎలా చేసుకోవాలంటే ఒక స్ప్రే అయితే మనం ఇది డైరెక్ట్ గా చేసుకోవాలి, డైల్యూట్ చేయకూడదు. బిఫోర్ that ఒక 1 లీటర్ వాటర్ లోకి ఒక 50 ml ఈ లిక్విడ్ అయితే తీసుకోవాలి. 50 ml ఖచ్చితంగా తీసుకోవాలి 1 లీటర్ కి. రిమైనింగ్ అయితే నేను ఇలా కోకోనట్ వాటర్ బాటిల్ కి క్యాప్ కి అయితే హోల్స్ చేసుకున్నా. స్ప్రే బాటిల్ అయితే కరెక్ట్ గా స్ప్రే అవ్వట్లేదు, సైడ్ పడిపోతుంది. సో దీంట్లో అయితే ఫిల్ చేసేసుకుందాం. చూసారు కదా, దీంట్లో ఇలా ఫిల్ చేసుకున్నా. నేనైతే క్యాప్స్ కి హోల్స్ పెట్టుకున్నా మొత్తం. ఇంకా మనము ఏ కంటైనర్ అయితే గాజు పురుగుల సమస్యతో ఉన్నామో ఆ కంటైనర్ కాడికి వచ్చేసి ఫస్ట్ అయితే మనం వాటర్ లో డైల్యూట్ చేసుకుంది పోసేయాలి. లైక్ ఎలా అంటే సాయిల్ లోకి మొత్తం కింగిపోతుంది, అందుకోసం స్ప్రే చేసేది ఏంటంటే పైన అవి వాటర్ పడంగానే అయినా ఇంకా పైకి వచ్చేస్తాయి ఈ స్మెల్ కి భరించలేక. సో అన్ని చూడండి యాక్టివ్ అవుతున్నాయి. ఇప్పుడైతే మనము ఇది డైల్యూట్ చేసుకుని అయితే ఇలా స్ప్రే చేసుకోవాలి. సో దీనివల్ల మొక్కలకైతే ఎలాంటి హాని లేదు, ఎందుకంటే పొగాకు ఇంగువ మంచి పెస్టిసైడ్ అయితే యూజ్ అవుతుంది, ఎలాంటి హాని రాదు వీటి వల్ల. చూసారు కదా, పోయంగానే వాటికి ఒక ఇరిటేషన్ అయితే వచ్చేసి అన్ని కదిలేస్తున్నాయి. మనం ఇలా స్ప్రేయింగ్ చేస్తుంటే మనకి ఘాటైన స్మెల్ వస్తుంది, మనకి అంటే ఉండబుద్ధి అవ్వట్లేదు ఇక్కడ. ఇవైతే చనిపోతాయి మోస్ట్లీ, లేదంటే వెళ్ళిపోతాయి ఇక్కడ నుంచి ఎస్కేప్ అవి, ఇక్కడైతే ఉండవు ఖచ్చితంగా. సో ఇలా స్ప్రే చేశాక మనకి విత్ ఇన్ ఒక 5 to 10 minutes దాకా మీరు అబ్జర్వ్ చేశారంటే మొత్తం అయితే వెళ్ళిపోతాయి, ఒక్కటి కూడా మనకి కనిపించదు. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు. చాలా వరకు అయితే చనిపోతాయి కూడా మనకి అవి, వాళ్ళు తిరగలేక తిరగలేక. సో చూసారు కదా, అన్ని యాక్టివ్ గా అయిపోయాయి. అంటే అవి వాసనకు ఉండలేక అటు ఇటు మూవ్ అయిపోతున్నాయి, అలాగా అవి ఇంకా ఎస్కేప్ అయిపోతాయి. దానివల్ల మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, మీరు కూడా మీ ఇంట్లో ఇలాగా గాజు పురుగుల సమస్యతో ఉన్నారంటే, ఇలాగా కానీ కుండీలు మొత్తం గాజు పురుగులు అంటే ఈ లిక్విడ్ అయితే చేసుకోండి. మీరు ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి కెమికల్ ఫెర్టిలైజర్ కొనే బదులు ఇలాగ ఒక 10 రూపీస్ లోనే మనకి ఇది అయిపోతుంది. 2 పొగాకు చుట్టలు, లేకపోతే మీకు పొగాకు డైరెక్ట్ దొరికితే తెచ్చుకోవచ్చు. కొంచెం ఇంగువ అని ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చు ఇంగువ అయితే మీరు. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే గాజు పురుగులు కంప్లీట్ గా క్యూర్ అయిపో అసలు ఉండవు కుండీల్లో, నెక్స్ట్ జనరేషన్ కూడా రాదు దాంట్లో. చాలా మంచిగా అయితే హెల్ప్ అవుతుంది.
సో ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా చాలా ఈజీ, చూపించే కదా ప్రాసెస్ అయితే 24 అవర్స్ చాలు. ఇలా మనం చేసి పెట్టుకుంటే అవసరమైనప్పుడు యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. లైక్ మీరు 24 అవర్స్ కాదు, ఇంక ఎన్ని రోజులు ఫర్మెంట్ అవ్వచ్చు. 24 అవర్స్ అయ్యాక స్ట్రెయిన్ చేసుకొని మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఎప్పుడు చేసుకోవడం కుదరకపోతే. సో ఇలా యూస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.